Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. అల్లు అర్జున్ని అన్ఫాలో చేసిన మెగా హీరో నిహారిక సమాధానం ఇదే. దర్శకుడు యాదు వంశీ తెరకెక్కిస్తున్న చిత్రం కమిటీ కుర్రోళ్ళు. నిహారిక కొణిదెల సమర్పణలో పద్మజ కొణిదెల, జయలక్ష్మి అడపాక ఈ సినిమా నిర్మిస్తున్నారు. చాలామంది కొత్త నటులతో ఈ చిత్రం తెరకెక్కుతుంది. కమిటీ కుర్రోళ్ళు చిత్రీకరణ ఇప్పటికే పూర్తి కాగా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషన్స్లో భాగంగా చిత్ర యూనిట్ శుక్రవారం హైదరాబాద్లో టీజర్ని విడుదల చేసింది. ఈ టీజర్ లాంచ్ ఈవెంట్కు నిహారిక హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించి స్పందించారు. ఏపీలో ఎన్నికల ప్రచార సమయంలో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు ఇచ్చిన విషయం తెలిసిందే. ఫలితాల అనంతరం అల్లు అర్జున్ mega hero Sai Dharam Tej social మీడియాలో అన్ఫాలో చేశారు. దాంతో సినీ అభిమానులు ఆశ్చర్యానికి గురయ్యారు. అల్లు అర్జున్ భార్య స్నేహను ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో అన్ఫాలో చేసినట్లు తెలుస్తోంది. అల్లు కుటుంబంలో కేవలం అల్లు శిరీష్ను మాత్రమే తేజ్ ఫాలో అవుతున్నారు. సాయి తేజ్ తప్ప మిగతా హీరోలందరూ బన్నీని ప్రస్తుతానికి ఫాలో అవుతున్నారు. ఈ వివాదం గురించి నిహారిక కొణిదెల తాజాగా స్పందించారు. కమిటీ కుర్రోలు సినిమా టీజర్ లాంచ్ కార్యక్రమానికి హాజరైన నిహారికను ఈ విషయం గురించి ఒక విలేకరి ప్రశ్నించగా అల్లు అర్జున్, సాయి తేజ్ విషయం గురించి తనకి ఇంకా తెలియదన్నారు. ఎవరి కారణాలు వారికి ఉంటాయని చెప్పారు. సినిమా గురించి మాట్లాడుతూ ఓ ఫ్యామిలీలో కష్టపడి సినిమా తీసాం, త్వరలోనే ట్రైలర్ రిలీజ్ అవుతుంది. వంశీ కథ చెప్పే సమయంలో 11 మంది జీవితాన్ని చూసినట్టుగా అనిపించింది. ఎమోషన్స్ అందరికీ కనెక్ట్ అవుతాయని అన్నారు.